హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మే మాసం ఇరవై మూడవ తేదీన వైశాఖ పౌర్ణమి రాబోతూ ఉంది. అయితే ఈ యొక్క పౌర్ణమిలోపు Thularasi వారికి యమగండం పొంచి ఉంది. అందుకే మీ జీవితంలో నాలుగు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. తలరాత మారిపోతుంది. అయితే Thularasi వారి జాతకులు ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మరి Thularasi వారికి ఎటువంటి యమగండం పొంచి ఉంది, ఏ విషయంలో అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీరి జీవితంలో జరగబోయే నాలుగు అతిపెద్ద సంఘటనలు ఏమిటో ఆ వివరాలు అన్ని కూడా తెలుసుకుందాము.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
Thularasi వారికి ఎంతో అనుకూలంగా ఉందని చెప్పాలి. ఈ సమయంలో వీరి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. ఎన్నడూ చూడని అదృష్టం చూస్తారు. ప్రతి రంగంలోనూ ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా వేస్తున్న పనులు పూర్తవుతాయి. ఈ రాశి వారికి ఒక సహజమైన శక్తి ఏర్పడుతుంది. దీని ద్వారా మీరు ప్రకాశవంతంగా మారుతారు. ఈ యొక్క సమయంలో Thularasi వారి యొక్క వాక్చాతుర్యం మరింత పెరుగుతుంది. ఎదుటి వారితో మాట్లాడే విధానము ఎదుటి వారిని ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులను ఆకర్షించే విధంగా మీ యొక్క మాట చాతుర్యం మీ చుట్టూ ఉండే వ్యక్తుల్ని మిమ్మల్ని ఆకర్షించేలాగా చేస్తుంది. తత్ఫలితంగా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఏది ఏమైనా Thularasi వారికి ఈ యొక్క సమయంలో అన్ని విషయాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. పౌర్ణమిలోపు Thularasi వారి యొక్క జీవితం నచ్చిన విధంగా మారుతుంది. ఆర్థిక విషయాల్లో బాగుంటుంది. అధిక నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కావున ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించడం ముఖ్యము. దీని ద్వారా మీరు ఆర్థిక పరమైన ప్రయోజనాలు పొందుతారు. అలాగే ఈ సమయంలో వృత్తి వ్యాపారాలకు ఆర్థిక ఎదుగుదల బాగుంటుంది. అలాగే Thularasi వారి జాతకులు దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. క్రమశిక్షణ బాగుంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహిస్తారు. వీరిని భయపెట్టి పనులు చేయించుకోవడం చాలా కష్టము. Thularasi వారి జాతకులు కఠిన స్వభావులని సమాజంలో మీ మీద భేదాభిప్రాయం ఉంటుంది. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వీరిని చూసి కఠినాత్ములు అనే అభిప్రాయానికి వస్తారు. తద్వారా వీరు కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఇతరుల కోసం శ్రమిస్తారు. ఈ రాశి జాతకులు ఇతరుల కోసం సహాయం చేయడానికి ఎంతో కష్టపడినా సమాజం గుర్తించదు. ఎంతో మంచి చేసినా సమాజంలో గుర్తింపు ఉండదు. ఈ రాశి వారు తాము నమ్మిన సిద్ధాంతాలు అమలు చేస్తారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా తాము నమ్మిన సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటారు. ఈ సమయంలో వీరి యొక్క ఆలోచనలు తొంభై శాతం సక్సెస్ అవుతాయి. స్నేహితులు, కుటుంబం, బంధుమిత్రులు అందరితోనూ ఎంతో సంతోష జీవితాన్ని గడపబోతున్నారు. అలాగే ఈ రాశి జీవితంలో వారి స్నేహితులు అనేక సందర్భాల్లో వీరికి తోడుగా నిలుస్తారు. స్నేహితుల ద్వారా పొందే సహాయం వీరి జీవితంలో ఎప్పటికీ మరచిపోలేనిదిగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు స్త్రీల ద్వారా ముఖ్యంగా ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అయితే సింహరాశి వారు ఎక్కువగా రాణిస్తారు రాజకీయాల్లో. రాజకీయాల్లో ఉన్న వారికి ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంది. ఈ యొక్క సమయంలో మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా ముందుకు సాగుతుంది. ప్రజల్లో మీ మధ్య నమ్మకం ఏర్పడుతుంది. ఈ నాయకుడు మన కోసం శ్రమిస్తున్నాడు అనే భావన ప్రజల్లో ఎక్కువగా నెలకొంటుంది. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న మీ యొక్క కల నెరవేరబోతుంది. ఈ యొక్క సమయం బాగుంటుంది. ఈ సమయంలో విదేశీ ప్రయత్నాలు సఫలం కావడమే కాకుండా పనులు నెరవేర్చుకునే అవకాశం కూడా వస్తుంది. అలాగే ఏదైనా పని ప్రారంభిస్తే మీరు పని పూర్తయ్యే వరకు శ్రమిస్తూ ఉంటారు. Thularasi వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసేంత వరకు కూడా పట్టిన పట్టు వీడకుండా కష్టపడతారు. Thularasi వారి జాతకులు ముఖ్యంగా ఏమిటంటే కొద్ది కాలం పరిచయంతోనే ఎక్కువగా స్నేహాన్ని నమ్ముతారు. ఈ విధంగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్మడం ద్వారా ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. తాము నమ్మిన వ్యక్తులే మోసగించేసరికి Thularasi వారు ఎక్కువగా మానసిక ఆందోళనకు గురవుతారు. నమ్మిన వారు మోసం చేయడం ఈ రాశి వారికి ఎక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. అందువల్ల Thularasi వారి జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వ్యక్తులకు తమ విషయాలు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వారు మీకు ఎంతవరకు సన్నిహితులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఈ విషయాలు అప్పుడు షేర్ చేసుకోండి. అదేవిధంగా స్త్రీల విషయాల్లో Thularasi వారు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. స్త్రీల విషయం వచ్చేసరికి ఈ రాశి వారు వారు చెప్పిందే నిజమనే భావన కలిగి ఉంటారు. అందుకే స్త్రీల పట్ల తమ వైఖరి మార్చుకోలేక ఎక్కువ సందర్భాల్లో మోసపోతారు. ఈ రాశి వారు కెరియర్ పరంగా మధ్యస్థ ఫలితాలు పొందబోతున్నారు. ఈ సమయంలో పని ఒత్తిడి పెరుగుతుంది. పై అధికారులతో మనస్పర్ధల కారణంగా వాగ్వివాదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పై అధికారులతో మాట్లాడే మాట తీరు సరిగా లేకపోవడం ద్వారా ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందువల్ల ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకోండి. అంతేకాకుండా వాక్చాతుర్యం ప్రదర్శించడం అవసరము. ఇతరుల విషయంలో వాక్చాతుర్యాన్ని ప్రదర్శించి చూపడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు తలెత్తవో. Thularasi వారు ఈ సమయంలో నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ధన కనక వస్తు వాహనాలు కొనుగోలు చేయడంతో పాటుగా స్థిర చర ఆస్తులు అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వారు భాగస్వామ్యులతో ఈ యొక్క సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు వారికి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. సంసార జీవితం బాగుంటుంది. ఎంతో కాలంగా కోర్టు తగాదాల్లో ఇరుక్కున్న పూర్వీకుల ఆస్తులు వస్తాయి. మీ యొక్క ప్రమేయం లేకుండానే కోర్టు తగాదాలు ఏమైతే ఉన్నాయో వాటిలో మీకు అనుకూలమైన తీర్పు అనేది వస్తుంది. లాభాల వర్షం కురుస్తుంది. పెట్టుబడి పెట్టిన ప్రతి చోట లాభాలు వస్తాయి. గోరంత పెట్టుబడి పెట్టడం ద్వారా కొండంత లాభాన్ని, ఫలితాన్ని పొందబోతున్నారు. పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ అవుతుంది. అనుకూల గ్రహస్థితి వల్ల ఈ రాశి వారికి విద్యాపరంగా ఎంతో అనుకూలంగా ఉంది. అలాగే మీకు ఏమిటంటే గనక స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి కలలు నెరవేర్చే అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ రాశి వారి జాతకులకు వ్యాపార పరంగా మంచి రోజులు రాబోతున్నాయి. ఈ రాశి వారికి వ్యాపార పరంగా కూడా అద్భుతవంతంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఈ యొక్క సమయంలో లాభాలు గణిస్తారు. నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి కూడా గ్రహస్థితి అనుకూలించడం ద్వారా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఇబ్బంది సంతాన పరంగా ఉన్న ఇబ్బందులు అన్ని తొలగిపోయి సత్సంతానం కలగబోతూ ఉన్నది. సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నిరాశ చెందిన Thularasi దంపతులకు ఈ సమయంలో సంతానం కలిగే అవకాశం ఉంది. మీ సంతానం ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. గ్రహ మార్పిడి కారణంగా ఎంతో కాలంగా ఏదైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వివాహం కాని వారికి ఇబ్బందులు తొలగి వివాహం అవుతుంది. వివాహం విషయంలో ఈ రాశి వారి జాతకులకు అనుకూలంగా ఉండబోతుంది. ప్రేమించిన వ్యక్తులతో వివాహం విషయంలో కుటుంబ సభ్యులతో మొదట ఇబ్బంది పడినా ఆ తర్వాత మీరు ఆ యొక్క ఇబ్బందులు తీర్చుకుని వివాహం చేసుకునే అవకాశం ఉంది. భాగస్వామిగా వచ్చే వ్యక్తి ద్వారా మీకు ప్రశాంతత వస్తుంది. ఆర్థిక లాభాలు వస్తాయి. మానసిక సంతోషం కలుగుతుంది. దాంపత్య జీవితంలో కాస్త ఇబ్బంది కలిగినా ప్రేమ అనేది మిమ్మల్ని ఆ యొక్క ఇబ్బంది నుండి బయటపడేస్తుంది. ఆరోగ్యపరంగా మీరు ఏమిటంటే జలుబు, దగ్గు, ఉదర సంబంధిత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సమస్యల నుంచి బయటపడడానికి సింహరాశి వారు సరైన ఆహారం తీసుకోండి. సరైన నిద్ర చాలా అవసరం. వ్యాయామం, యోగా ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ పౌర్ణమిలోపు తులారాశి వారి జాతకులు ఈ యొక్క గండం అయితే పొంచి ఉంది. కావున తస్మాత్ జాగ్రత్త. అలాగే మీకు మీ యొక్క జీవితంలో ఇటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి. కావున ఇబ్బందుల నుంచి బయటపడడానికి అనునిత్యము కూడాను శివాలయానికి వెళ్లి పరమశివుని ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని అనునిత్యం వీలైనన్ని సార్లు పాటించండి. అలాగే అనునిత్యము లలిత సహస్రనామ పారాయణాన్ని తప్పక గావించండి. వీలు కుదిరినప్పుడల్లా దగ్గరలోని దేవాలయం, ఏ దేవాలయమైనా కూడాను, అమ్మవారి దేవాలయమైనా, శివాలయమైనా, గణపతి ఆలయమైనా కాసేపు అక్కడ కూర్చుని మీరు ప్రశాంతంగా హనుమాన్ చాలీసా పఠన పారాయణం గావించండి. మానసిక స్థైర్యం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.